అండి, నమస్తే. ఇక్కడండి అందరం మామూలుగా పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత అండి ఎవరిపైన ఏం చేస్తామంటే, అంటే ఏంటంటేనండి ఇవి కాలచక్రంలోనండి ఎవరికి ఎవరి పాత్రలు వాళ్ళు వచ్చినప్పుడు దాన్ని అర్థం చేసుకుంటారే కానీ ఆ పాత్రలోకి వచ్చే వరకు కూడా మనం ముందుగానే ఊహించుకొని రేపు ఇది మనకు వస్తుంది, దీన్ని మనం ఇప్పుడు కనుక ఇలా మనం పిల్లలకి వాల్యూస్ నేర్చుకోవాలి, రేపు వచ్చే వాళ్ళని మనం ఇలా గౌరవించాలనేది చాలామంది తక్కువ ఉంటుందండి. ఆ పాత్ర వచ్చే వరకు కూడా ఎవ్వరూ ఆ పాత్రను గురించి ఆలోచించట్లేదండి. అది ఆలోచించినప్పుడు అసలు ఇంట్లో ఈ స్పర్ధలు వస్తాయేమో, ఎందుకంటే రకరకాల వాతావరణం నుంచి కోడళ్ళు వస్తుంటారండి, రకరకాల వాతావరణం నుంచి అత్తలు వస్తుంటారు. కాబట్టి అత్తల పాత్ర అత్తలుగా ఎలా తెలియాలో కోడళ్ళ పాత్రలు కోడళ్ళకి తెలియట్లేదు. రెండూ తెలిసిన రోజులు బాగానే ఉంటాయి. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అత్తగారు ఏంటంటే ఒక కోడలు ఇంటికి వచ్చిందంటే కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయండి. ఏంటి, తనతో పాటు లెగాలి, తనతో పాటు వర్క్ని షేర్ చేసుకోవాలి, తనతో పాటు వంటింట్లో చిన్న చిన్న పనులు చేయాలి కోడలు, అది ఎక్స్పెక్టేషన్ అంటే. వీళ్ళు ఏంటంటే పిల్లాడు ఇష్టపడటం వల్ల లేకపోతే మనకు మనకు కాబట్టి ఇంత గొప్ప సంబంధం వచ్చిందని ఉండోళ్ళ పిల్లని చేసుకోవటం వల్ల కానీ కోడళ్ళు రాగానే ఏంటంటే ఇదివరకు ఇట్లాగండి ఈ ఈ జనరేషన్ మా జనరేషను మా తర్వాత జనరేషన్ పర్వాలేదండి. ఆ తర్వాత నుంచి వచ్చే జనరేషన్లో పిల్లలు ఎలా ఉంటున్నారంటే వాళ్ళు ఎడ్యుకేటెడ్స్ అయిపోయి మంచి పొజిషన్లో ఉండి లవ్ మ్యారేజ్లో అనుకోండి, అరేంజ్డ్ మ్యారేజ్లు అనుకోండి, ఏమైనా సరే అత్తగారింటికి వచ్చేటప్పుడు అత్తగారిని రెస్పెక్ట్ చేద్దామని, మామగారిని రెస్పెక్ట్ చేద్దామని, లేదా వాళ్ళకు ఒక గౌరవం ఇద్దాము, వాళ్ళు పెద్దవాళ్ళు అనే పాత్రలు చాలా తగ్గినాయండి కోడళ్ళ విషయంలో. ఇందులో పెద్దగా మనం బాధపడాల్సిందా లేదంటే బాధపడాలి, బాధపడాల్సి వస్తుంది. కానీ బాధపడకుండా ఉండాలంటే మీ గౌరవాన్ని మీరు దక్కించుకోవాలి అంటే మీ పాత్రను తగ్గించుకొని మీ అధికారాలను తగ్గించుకొని మీరు బ్రతికితేనే వాళ్ళ ముందు మీరు ఉండగలుగుతారు. ఇదివరకు ఇట్లాగా అత్తమామలు పడితే తినే కోడళ్ళు లేరు. కాబట్టి మీరు ఆ పాత్రలు తగ్గించుకొని మీ మర్యాదను మీరు గౌరవించుకోవాలి. వాళ్ళు తిరిగి మిమ్మల్ని కనుక ఏదన్నా అంటే మీరు ఎక్కడ ఉండాలో ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు. ఆ కొడుకును వదులుకోలేరు, కోడల్ని బయటికి పంపలేరు. కొడు ఏదన్నా కోడల్ని అంటే కొడుకు ఎదురు తిరుగుతాడు. కాబట్టి కొడుకు దగ్గర కూడా పరువులు పోయి మీరు బ్రతకడం కష్టంగా ఉంటుంది. ఇవన్నీ ఆలోచించుకున్న తర్వాత ఏదో మొన్న ఈ మధ్య మా ఫ్రెండ్ ఒకళ్ళు కలిసినప్పుడు వాళ్ళ స్నేహితురాలు చెప్తుంది అనమాట, ఒక వండోళ్ళ అమ్మాయి కోడలుగా వచ్చింది. వీళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు అంటండి అన్నీ కూడా ఏదో వచ్చిన దగ్గర నుంచి అంటి ముట్టనోళ్ళు అంటి ముట్టనోళ్ళతో ఉన్నట్టు, వాళ్ళు ఏదో అంటరాని వాళ్ళు అన్నట్టు ప్రతిదాన్ని క్రిటిసైజ్ చేయటం అంటండి. బాత్రూములు క్రిటిసైజ్ చేయటం, సౌకర్యాలను క్రిటిసైజ్ చేయటం, మీ ఇంట్లో అయిలేవా, మీరు ఈ తినరా, మీరు ఈ తాగరా అంటాం. సరే ఆవిడ వత్తా వత్తా పుట్టింటి నుంచి సబ్బు బిళ్ళో ఏదో అంటారు చూసారా, ఆ సబ్బులు తెచ్చుకోవటం, స్ప్రేలు తెచ్చుకోవటం, క్రీములు తెచ్చుకోవటం, హ్యాండ్ వాష్లు తెచ్చుకోవటం, ఇవన్నీ తెచ్చుకుంటుందంటే ఎక్కడ ఈ కుటుంబ సభ్యులందరూ ఎవరన్నా వాడతారేమోనని ఆ సబ్బు కానించి దాచిపెట్టుకుంటుందంటండి, హ్యాండ్ వాష్లు దాచిపెట్టుకుంటుందంట, క్రీములు దాచిపెట్టుకుంటుందంట.
అవి ఏంటి అత్తగారి పాత్రలో ఆవిడ చాలా చిన్నతనంగా అనిపిస్తుందండి కోడలు అలా చేయటం అంటే. కొడుకుది కొడుకు పెట్టి కొడుకు సొమ్ముతోనే కదా కొనుక్కుంది, ఏ మాకు అధికారం లేదా అంటే నీకు అధిక నీకు అలవాటు లేని ఎందుకు అన్నట్టు ఆవిడ ఉద్దేశం, కోడలు ఉద్దేశం. మీకు ఇంత అధికారం లేదు, మీరేదో లక్స్ సబ్బుతో రుద్దుకుంటారు, సంతూరు సబ్బుతో రుద్దుకుంటారు, నేనైతే డౌరుతో రుద్దుకుంటాను, లేకపోతే ఇంకొక పియర్స్తో రుద్దుకుంటానని ఈవిడ ఈవిడ కాస్ట్లీది ఎవరన్నా ఆడబిడ్డలో అత్తలో ఎవరన్నా మామ రుద్దుకుంటాడేమోనని అది తీసుకొచ్చి ఆ సబ్బు బిళ్ళ, ఆ హ్యాండ్ వాషులు, ఈ క్రీములు అన్నీ దాచుకుంటుందంటండి. దాచుకొని వెళ్ళేటప్పుడు ఉండవ ముళ్ళ మీద ఉన్నట్టు ఒక రోజు రెండు రోజులు ఉంటుందంట. ఆ రెండు రోజులు తెచ్చినంతసే సరంజామంతా డ్రెస్సింగ్ టేబుల్, బాత్రూములు అన్నీ సర్దేస్తుందట. ఎప్పుడైతే ఇక్కడ నుంచి అత్తారింటి దగ్గర నుంచి పుట్టింటి ప్యాకప్ చెప్పిద్దో ఇవన్నీ సర్దటం మళ్ళీ మొదలు పెడద్దటండి. డ్రెస్సింగ్ టేబుల్ మీద నుంచి హ్యాండ్ వాష్లు, ఈ స్ప్రేలు ఇవన్నీ మళ్ళీ సర్దుకొని ఏ అత్తగా ఆమె అనేది ఏంటంటే, యాండి వాళ్ళ పుట్టింటి వాళ్ళే ఇవన్నీ వాడటానికి అధికారం ఉందా, నా కొడుకు కొన్నయ్యే కదా ఇదే, నాకు అధికారం లేదా, నేను నేను తీసుకోకూడదా, మేము వాడుకోకూడదా, మా బిడ్డలు వాడుకోకూడదా, మా వారు వాడుకోకూడదా, ఏంటండి చాలా బాధ అనిపిస్తుందండి. వచ్చినంతసేపు ఏదో నిప్పుల మీద కూర్చున్నట్టు అధికారాలు చలాయించేసి నాకు ఎట్టే టైం ఉంటుంది, ఇప్పుడే ఉంటాను నేను, ఇలాగే వస్తాను, నేను ఇప్పుడు ఇలాగే ఉంటాను అంటదంట. ఏంటండి ఇది, నాకేం అర్థం కాదు. ఏదో నందామంటే మా బాబు నోరు ఎత్తనేవాడు, అమ్మ వచ్చింది కదా ఏదో ఓ రోజు ఉండనట్టు సరిపెట్టుకొని వెళ్ళని రాదే, నువ్వు ఆ మాట గట్టిగా అంటే అది కూడా రాదు అని వాళ్ళు అంటంటేనంట ఆవిడ గారు ఏం చెప్పుకోవాలో తెలియక ఏం చెప్పాలండి, బిడ్డకి చెప్పుకోలేను, ఆమెకి అమ్మాయికి చెప్తే ఆ అమ్మాయి పరాయి బిడ్డ, అసలు ఆడబిడ్డనైతే ఇంత గిట్టనిదటండి. కనీసం ఆడబిడ్డ ఒంటి మీద ఏదైనా నగలేత ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నా ఇదిగో నీ ఆ వస్తువు ఉందమ్మ నువ్వు పెట్టుకోమని కూడా అందంట. అన్నీ ఆమె అలంకరణ చేసుకొని వస్తుందంట ఆ ఫంక్షన్కి. అంటే నేను గొప్ప ఉండోళ్ళ అమ్మాయిని అన్నట్టుగా ఏ ఆడబిడ్డ షేర్ చేసుకుంటే ఆ ప్రేమ ఎక్కడ పోద్దండి. ఒక ఒకటి గుర్తు పెట్టుకోవాలండి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా వాళ్ళ బళ్ళు బళ్ళు వాళ్ళు అయితాయండి. ఆ తర్వాత ఎప్పుడో ఉండోళ్ళు అత్తగారు వాళ్ళు బాగా సంపాదించి పైకి వచ్చారనుకోండి, అప్పుడు అన్నీ ఉంటాయి. ఆడబిడ్డ వాళ్ళు పైకి వచ్చారు, ఆడబిడ్డ మంచి పొజిషన్, ఆ అమ్మాయి కూడా మంచి మొగుడు దొరికాడు, వాళ్ళు ఉండోళ్ళు అవుతారు. అప్పుడు మీ పరిస్థితి ఏంటండి? మిమ్మల్ని వాళ్ళు చిన్నతనంగా చూస్తే మీకు ఎట్లా ఉంటుంది ఆ బాధ? అప్పుడు మీరు తక్కువ వాళ్ళు వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారనుకోండి, మీ బాధ ఏంటప్పుడు, మీ పరిస్థితి ఏంటి? యాండి ఇది జీవన నౌకండి, దీన్ని ఎప్పుడైనా తిరగబడుతుంది. ఎవడైనా ఉండోడు లేనోడు అవ్వచ్చు, లేనోడు ఉండోళ్ళు అవ్వచ్చు. కాబట్టి ఈ కోడళ్ళైనా ఆడబిడ్డలైనా అత్తగారులైనా గుర్తుపెట్టుకోండి, జీవితం అనేది సాఫీగా నడవాలంటే హెచ్చు తగ్గులు ఉన్నా లేమిడి కాదండి. ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు కోడల్ని ఎంత యాక్సెప్ట్ చేయాలో అత్తగారు మామగారిని కూడా ఆడబిడ్డలను కూడా అంతే యాక్సెప్ట్. ఆడబిడ్డకి వదిన వదిన గారిగా కొన్ని బాధ్యతలు ఉంటాయి, అవి నిర్వహించాలి. అంతేగాని ఆడబిడ్డలు ఏ వచ్చినా తప్పించు తిరగటం, అన్నీ నేనే గొప్ప అన్నట్టుగా ఉండటం, నేను ఈ కోడళ్ళు తగ్గించుకోకపోతే అత్తలు మదన పడటం మాత్రం వాస్తవం అండి. అత్తలు వంటింట్లోకి వెళ్ళి సర్వ పనులు చేసి మీ బెడ్రూమ్లో కాఫీలు తెచ్చియాలి అంటే అది ఎంత కష్టంగా ఉంటుందండి అత్తగారులకి. మీరు అత్తగారు అట్టాగే పడుకుంటే మీరు తెచ్చిస్తారా? మీరు ఉన్న బిజీ షెడ్యూల్లో మీకున్న ఉద్యోగాల్లో మీతో పాటు అత్త మీ ఇంటికి వచ్చినప్పుడు చేస్తేనే మీరు ఆఫీస్కి వెళ్ళగలుగుతారు. మీలాగా వచ్చినప్పుడు అట్టాగే పడుకుంటే ఆ అత్త చేసి పెట్టాలంటే ఎవరు చేస్తారు? అందరూ కలిసిమెలిసి ఉండాలి, కలిసిమెలిసి పని షేర్ చేసుకోవాలి, వస్తువులు షేర్ చేసుకోవాలి. మంచి ఏమండి మీ సొమ్ము వాళ్ళకి ఎందుకండి? వాళ్ళు ఏం చేసుకుంటారు? ఉండదో పండదో మీకే ఇచ్చిపోతారు కానీ వాళ్ళు ఏమైనా పట్టుకుపోతారా కట్టుకుపోతారా? ఆడబిడ్డ పెళ్ళి అయితే వెళ్ళిపోద్ది. ఆడబిడ్డకి మీరు మర్యాద చూసుకుంటే రేపు ఉండోళ్ళైనా మా వదిన ఆ రోజుల్లో మేము చిన్నోళ్ళమైనా మా వదిన మమ్మల్ని గౌరవించేది కాబట్టి మా వదిన ఇవాళ మా తక్కువ స్థాయిలో ఉన్నా పర్వాలేదు మేము వాళ్ళని చూస్తామంటారు. అసలు ఆడబిడ్డని గిట్టనీయ గిట్టనీయకుండా ఆడబిడ్డ అదేమంటే అందరినీ అందరినీ చూసిన అందరు ఎట్లా నీకు ఆడబిడ్డ ఎట్టా? అందరితో పాటు నీ ఆడబిడ్డ కాదు కదా, నీ నీ భర్తకి చెల్లెళ్ళు. ఆ అమ్మాయి వాళ్ళని చూడాల్సిన బాధ్యత ఒక కోడలుగా ఉంది. అది కొద్దిగా ఈ కోడళ్ళు అర్థం చేసుకొని ఇక్కడ ఉండి లేవుడు కాదు, ప్రేమ అభిమానాలే ముఖ్యం. ఎవడికి కావాలండి ఈ సంపాదనలు? ఎవడికి కావాలి మీ వస్తువులు? ఎవడికి కావాలి మీ డబ్బు? ఎవడికి ఎవరు అవసరం లేదండి. ఆమె గారు బాధపడుతుంటే ఈ విషయం ఎందుకో మీ అందరికీ చెప్ప కోడళ్ళు కూడా మార్చుకోవాల్సినవి చాలా. అమ్మ మీరు చదువుకొని పెద్ద పోస్టుల్లోకి వెళ్తున్నారు కానీ సంస్కారాలు మర్చిపోకండి. అత్తలు కూడా అండి మీ డిమాండ్లు మర్చిపోండి. మీరు ఆ పిల్లతో ఉన్నంతసేపు ఉండండి. ఇనే పిల్ల అయితే అనండి, వెనక పిల్ల అయితే మీరు చేసేది ఏముందండి? ఎవరైనా సరే తప్పించుకొని, ఎందుకంటే కొడుకుని దూరం చేసుకోలేరు కదండి. ఇప్పుడు కొడుకు ఉంటాడు కానీ కోడలు వెళ్ళిపోద్ది ఒక రోజు రెండు రోజులతోని. ఇప్పుడు రేపొద్దున ఆమె కొడుకు అలా చేసిన రోజున అది అర్థమవుతుంది. అది ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి? ఇది ఎవరు? తల్లే చెప్పాలి. ఆ తల్లి చెప్పదు, ఎందుకంటే కూతురు అక్కడ తల్లిని వ్యతిరేకిస్తుంది కాబట్టి తల్లి చెప్పదు. నాకెందుకు తెలుసా వాళ్ళు వదిలించుకున్నాం దీన్ని అన్నట్టు ఉంటారు కొంతమంది పిల్లలు. కొంతమంది కూతుళ్ళు చెప్తుంటే తల్లికే నీ సోదాపు ఏంది నువ్వు చెప్పేది మాకన్నట్టు వాళ్ళు. ఆ తల్లి చెప్పలేక ఇది తల్లి కూడా ఈ కూతురు అయిపోయాను అనుకోండి ఇంకా నాలుగు ఎక్కేసిపోద్ది. నీ అత్తోరింటికాడ నువ్వన్నీ దాసుకోమ్మ, నువ్వన్నీ తెచ్చుకోమ్మ, నువ్వన్నీ నీ నాకే హక్కు ఉందమ్మా, మీ అత్తోరికి హక్కు లేదు. మీ ఆయన కన్నారు, పాతికేళ్ళు పెంచారు, కష్టపడి చదివించారు, అన్నీ చేశారు, కానీ మీ ఆయనకి ఏ హక్కు లేదు, నువ్వు నీదే హక్కు, అక్కడ హక్కు నీదే, ఇక్కడ హక్కు నీదే, అన్ని హక్కులు నీయే. కాబట్టి ఇయ్యాల యాండి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడ హక్కుల కోసం పోరాడకండి, ప్రేమ అభిమానాల కోసం పోరాడండి. ఏంటండి ఈడ లక్ష రుద్దుకుంటే ఏంటి, డవ్వు రుద్దుకుంటే ఏంది నీది, వాళ్ళు రుద్దుకుంటే తప్ప వాళ్ళది నువ్వు రుద్దు. ఇప్పుడు ఉండి లేవుడు అనేది ఉండాలిగా, ఉండటం మన మనస్తత్వాలు ఉండి లేవుడు అనేది ఏంటండి, మనస్తత్వాలు మధురంగా ఉండాలండి. అంతేగాని ఇక్కడ హెచ్చు తగ్గులు చూసుకుంటే వాళ్ళ బళ్ళు ఒకప్పుడు మీరు గొప్పోళ్ళు, ఆ తర్వాత మీరు ఆరిపోయి వాళ్ళు గొప్పోళ్ళు అవ్వచ్చు, అప్పుడు మీ పరిస్థితి ఏంటి? కాబట్టి ఇవన్నీ కాదండి, దయచేసి కుటుంబ సభ్యులందరినీ గౌరవించండి, అందరూ మంచిగా ఉండాలనుకోండి, ఉండ నాలుగు రోజులు సంతోషాన్ని ఎత్తుక్కోండి. ఎక్కడ ఇక్కడ పడుకోవాలా, ఆడ పడుకోవాలి, ఏడ పడుకోవాలని ప్లేసుల కోసం కొట్లాడుకోండి. ఎక్కడ కంఫర్టబుల్ లెవెల్ ఉంటే ఆడ పడుకోండి. ఒకవేళ ఏదైనా ఉంటే మర్యాదగా మధురంగా చెప్పండి. ఏదైనా అమ్మని మా అమ్మ ఆ అత్తయ్య నేను ఎడ పడుకోలేను, అమ్మ నేను ఉండలేను, ఇవి ఉండండి అని చెప్పండి. అంతేగాని హక్కుల కోసం పోరాడకండి. ఉండ నాలుగు రోజులు సంతోషంగా ఉండండి. అబ్బా ఉండ నాలుగు రోజులు సంతోషంగా కలిసి తిందాము, కలిసి ఉందాము, కష్టాన్ని పంచుకుందాం అనుకుంటే అసలు వాటన్నిటి ముందు ఎన్ని బలాదూర్లండి. కానీ ఇవన్నీ అర్థం చేసుకునేది ఎవరండి?
ఎవరు అర్థం చేసుకునేవాళ్ళు పెద్దవాళ్ళు చెప్తున్న వినే పరిస్థితి. తల్లులు అయితే ఎక్కేసే పంపుతున్నారండి. ఆ ఎక్కేసి పంపుడు పోవటం మీ బిడ్డల జీవితాలు మీరు పాడు చేస్తున్నారనే విషయం మీకెందుకు అర్థం కావట్లా? ఆ పిల్ల సంతోషాలను హరిస్తున్నారు మీరు చెడ్డ మాటలు చెప్పి. కాబట్టి తల్లిదండ్రులు ఎవరైనా సరే మీ కూతురు ఒక చోట కోడలే, మీకు వచ్చే కోడలు కూడా ఒక చోట కూతురే. కాబట్టి అత్తలు అనేవాళ్ళు ఒక చోట అమ్మలు, ఒక చోట అత్తలు. కాబట్టి ఈ అత్తలు, అమ్మలు, కోడళ్ళు అందరూ కూడా కలిసిమెలిసి సంతోషంగా షేర్ చేసుకు ఉండి లేవుడి ఇవన్నీ పక్కన పెట్టండి. మీ ఇళ్ళకి వెళ్ళాక మీరు ఉందో లేదో ఎవడ సావాడు చేస్తాడు. కానీ ఉండ నాలుగు రోజులు మాత్రం సంతోషంగా ఈ ఫ్యామిలీస్తో గడపండి. అందరూ కలిసి కలిసిమెలిసి ఉండాలనేది నా అభిప్రాయం అండి. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఎస్పెషల్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.